అందరికీ నమస్కారం. Welcome to King weather updates. మన రెండు తెలుగు రాష్ట్రాలను కూడా మనకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, తెలంగాణలోని ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు అయితే చూసేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అయితే తెలిపిందనమాట. ఇక ఇప్పటికే ఆదిలాబాదు, ఆసిఫాబాదు, నిర్మలు, నిజామాబాదు, జగిత్యాల, మనకు మహబూబాబాదు, యాదాద్రి, రంగారెడ్డి, హైదరాబాదు, మేడ్చలు, వికారాబాదు, మెదక్కు, కరీంనగరు, ఖమ్మం, కామారెడ్డి మనకు ఈ జిల్లాలో అయితే వర్షాలు అయితే కురుస్తున్నాయి అన్నమాట. నిన్నటి రోజున కూడా కురవడం జరిగింది. ఇక ఈరోజు కూడా మనకు ఈ జిల్లాలో వర్షాలు కురుస్తాయని ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సిద్దిపేట, మంచిర్యాల, సిరిసిల్ల, భద్రాద్రి, ఖమ్మము, మహబూబ్ నగర్లో ఉరుములు మెరుపులతో పాటు ఈదురు గాలులతో కూడినటువంటి వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ అయితే ప్రకటించిందనమాట. కాబట్టి ఈ జిల్లాలోని రైతులందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచించింది. ఇక మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ వర్షాలు కురుస్తాయని చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా, మనకు రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో అయితే వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయండి. ఇక ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఇక మరికొన్ని చోట్ల మనకు ఎండలు కూడా ఉన్నాయండి. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. మనకు రెండు తెలుగు రాష్ట్రాలను కూడా మరొకసారి ఈ విధంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వాతావరణ అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.